హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హీరోయిన్గా తొలి సినిమా అనుభవంపై Anushka Shetty ఆసక్తికర విషయాలు పంచుకుంది. సూపర్ చిత్రంలో గ్లామర్ పాత్రల వల్ల ఏడాదిపాటు ఏడ్చినట్లు తెలిపింది. అయితే, ఇండస్ట్రీ వదిలేయాలనుకున్న అనుష్క, తన కెరీర్లో అత్యంత దారుణమైన సినిమా 'Okka Magaadu' అని పేర్కొంది. హీరోయిన్లు కొత్తగా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నిలదొక్కుకోవడం చాలా కష్టం. తొలి సినిమా కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. నటన, గ్లామర్ విషయంలో మెప్పించాలి. ఆడియన్స్లో గుర్తింపు పొందాలి. అప్పుడు తదుపరి చిత్రాల్లో అవకాశాలు ఉంటాయి. Anushka Shetty టాలీవుడ్లో Lady Superstar గా ఎదిగింది. అయినప్పటికీ ఆమెకి తొలి చిత్రం పీడకలలా మిగిలిందట. Anushka Shetty Akkineni Nagarjuna సరసన సూపర్ చిత్రంతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. సూపర్ మూవీ బ్యాడ్ మూవీ ఏమీ కాదు. అనుష్కకి కూడా మంచి గుర్తింపు దక్కింది. కానీ ఆ మూవీలో నటించడం వల్ల అనుష్క ఏడాది పాటు ఏడ్చిందట. అనుష్క యోగా టీచర్గా పనిచేస్తున్నప్పుడు Puri Jagannadh గారు చూశారు. సినిమా ఆడిషన్స్కి రావాలని అడిగారు. నేను యోగా క్లాస్ ఉందని తప్పించుకున్నాను. శుక్రవారం వస్తానని చెప్పారు. ఆయన గురువారమే మరోసారి గుర్తు చేస్తూ ఫోన్ చేశారు. దీనితో ఆడిషన్స్కి వెళ్లాను. ఆల్రెడీ మరో అమ్మాయికి ఆడిషన్స్ చేస్తూ ఫోటో షూట్ చేస్తున్నారు. ఆమె గ్లామరస్గా ఫోజులు ఇస్తుండడం చూసి నేను కూడా అలాగే చేయాలేమో అని ఏడ్చేశాను. అసలు ఫోటో షూట్ అంటే ఏంటో కూడా తెలియదు. కానీ నాగార్జున గారు ఈ అమ్మాయికి ఏమీ తెలియదు కానీ పొటెన్షియల్ ఉంది అని నమ్మారు. దీనితో సూపర్ మూవీలో నాకు అవకాశం ఇచ్చారు. అందుకే నాకు నాగార్జున గారు అంటే ఎంతో స్పెషల్. అయితే సూపర్ మూవీలో నటించడం వల్ల ఏడాది పాటు ఏడ్చాను. ఇండస్ట్రీ నుంచి వెనక్కి వెళ్ళిపోవాలని అనుకున్నాను. మాది చాలా సాంప్రదాయబద్ధమైన కుటుంబం. సూపర్ మూవీలో చాలా మోడ్రన్గా కనిపించాలి. గ్లామరస్గా పొట్టి బట్టలు వేసుకోవాలి. అలాంటివి నాకు అస్సలు అలవాటు లేదు. తెలియని వ్యక్తులతో అంత క్లోజ్గా మూవ్ అవ్వడం కూడా తెలియదు అని అనుష్క తెలిపింది. ఇండస్ట్రీకి కొత్త కావడం వల్ల అలా పొట్టి బట్టలు వేసుకోవడం భరించలేకపోయా. అందుకే ఏడాదిపాటు ఏడుస్తూనే ఉన్నా అని Anushka Shetty తెలిపింది. ఆ తర్వాత నెమ్మదిగా అవకాశాలు రావడంతో ఇండస్ట్రీ తనకు అలవాటైపోయింది అని అనుష్క పేర్కొంది. అలవాటు లేకపోవడం వల్లే సూపర్ మూవీలో నటిస్తున్నప్పుడు ఏడ్చినట్లు అనుష్క పేర్కొంది. అయితే తన కెరీర్లో చేయకుండా ఉండాల్సిన సినిమా గురించి చెబుతూ Okka Magaadu మూవీ అని అనుష్క తెలిపింది. Anushka Shetty లాంటి Lady Superstar కూడా కెరీర్ ప్రారంభంలో అనేక సవాళ్లను ఎదుర్కొందని ఈ సంఘటనలు తెలియజేస్తున్నాయి. ఆమె సినీ ప్రస్థానం ఎన్నో కష్టాలను అధిగమించిందని స్పష్టమవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.